హాయ్ అండి, welcome to Ramyasri blog. ఇప్పుడు మనం చేసుకోబోయే రెసిపీ పేరు గోంగూర ఎండ్రేల కర్రీ. ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా ఎండ్రేలు తీసుకుని తల తోక తీసి పక్కన ఉంచుకోవాలి. అవి జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే వాటిలో ముళ్ళులు ఉంటాయి. 1 టీ స్పూన్ పచ్చెనపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, ఒక టమాటా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, గోంగూర ఎండ్రేలు. ముందుగా ఎండ్రేలు తీసుకుని నీళ్ళతో బాగా వాష్ చేయాలి, ఎందుకంటే అందులో మట్టి ఉంటుంది కాబట్టి బాగా క్లీన్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పక్కనుంచుకున్న ఎండ్రాయిల్ని అందులో వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో గోంగూర వేసుకుని వేపుకోవాలి. గోంగూర ముద్దగా వచ్చే వరకు వేపుకోవాలి. గోంగూర ముద్దగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, పచ్చెనపప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకుని వేపుకోవాలి. ఆనియన్స్ వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా ఎగుతాయి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాక ఎండ్రాయిలు వేసుకోవాలి. బాగా కలుపుకుని కొద్దిగా పసుపు, తగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. మగ్గిన తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని మూత పెట్టి 2 నిమిషాలు సిమ్లో ఉంచాలి. ఈ లోపల మనం గోంగూరని పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఆ మ్యాష్ చేసిన గోంగూరని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిసాక మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇదేనండి టేస్టీ టేస్టీ గోంగూర ఎండ్రీల కర్రీ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.